హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలామంది Law Of Attraction గురించి తెలుసుకునే ఉంటారు. మనం ఒకటి బలంగా కోరుకుంటే ఈ యూనివర్స్ ఆ కోరికని తీరుస్తుంది. ఇంకొంచెం డీటెయిల్డ్గా చెప్పాలంటే మనం కోరుకునే దాని ఫ్రీక్వెన్సీకి మన గోల్స్ యొక్క ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేసినప్పుడు Law of Attraction work out అవుతుంది. కానీ ఎలా ఆ ఫ్రీక్వెన్సీని అచీవ్ చేయడం, ఎలా మన కోరికల్ని మేనిఫెస్ట్ చేసుకోవడం, ఈ ప్రపంచానికి మన కోరికల్ని ఎలా తెలియజేసుకోవడం, ఈ విషయాల్ని మనం తెలుసుకోవడానికి అండ్ ఈ మేనిఫెస్టేషన్ గురించి ఇంకా సింప్లిఫై చేసి మాట్లాడుకోవడానికి ఈరోజు మీకు ఒక పుస్తకాన్ని తెచ్చాను. అదే 8 Secrets of Powerful Manifestation. ఈ పుస్తకంలోని మాటల్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మీరు ఎలా కోరుకోవాలో తెలుసుకుంటారు అండ్ ఆ కోరికల్ని నిజం అవడం కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా మొదటి పాయింట్లోకి వెళ్ళిపోదాం, పదండి. ముందుగా secret number 1, monitor your thoughts. మేనిఫెస్టేషన్లోని మొదటి రహస్యం మన ఆలోచనల్ని మానిటర్ చేయడం, అంటే మన ఆలోచనల్ని పర్యవేక్షించడం. ఎందుకు ఇది అవసరం అంటే మన గోల్స్ గురించి ఎంత పాజిటివ్గా కోరుకున్నా ఒక రోజులో మనకి ఎన్నో ఎమోషన్స్ వస్తాయి. అండ్ కొన్నిసార్లు ఈ గోల్స్ ఇవేమి పని చేయవు అనే నెగిటివ్ మాటల్ని మనకి మనమే చెప్పుకుంటాం. అండ్ దీనివల్ల మనకి నమ్మకం తగ్గుతుంది. అండ్ స్లోగా మనం అనుకున్న ఆ పాజిటివ్ మేనిఫెస్టేషన్ పనిచేయదు, మనం అనుకున్న నెగిటివ్ మేనిఫెస్టేషన్ పనిచేస్తుంది. సో మీరు ఏం చేస్తారంటే ఒక్క రోజులో 4 సార్లు అలారం పెట్టుకుని, రిమైండర్ పెట్టుకుని, ఆ అలారం మోగిన ప్రతిసారి ఒకసారి కూర్చుని 1 నిమిషం 2 నిమిషాలు పని పక్కన పెట్టండి. మీ ఆలోచనల్ని పర్యవేక్షించండి. ఇంకా క్లియర్గా ఏం ఆలోచించాలి అంటే మిమ్మల్ని మీరు ఈ 6 ప్రశ్నలు అడగండి. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఒక 1 to 10లో ఒక రేటింగ్ ఇవ్వండి. బ్యాడ్ నుంచి గ్రేట్ లాగా ఎలా ఫీల్ అవుతున్నారు అనేది అడగండి. నెక్స్ట్, ఇలాగే ఎందుకు ఫీల్ అవుతున్నారు అని అడగండి. నెక్స్ట్, ఈ ఫీలింగ్కి, ఈ ఆలోచనలకి ఏమైనా పాత జ్ఞాపకాలు కారణాలు ఉన్నాయా అడగండి. నెక్స్ట్, భవిష్యత్తు మీద ఏదైనా బెంగ వల్ల ఇలా ఆలోచిస్తున్నానా అని అడగండి. నెక్స్ట్, నేను ఇలా అవుతుంది అని ఒక అవుట్కమ్, ఒక ప్రతిఫలాన్ని ఏమైనా ఆశిస్తున్నానా? అండ్ చివరిగా, ఇది నిజంగా నా ఫీలింగా లేకపోతే వేరే వాళ్ళ వల్ల ఈ ఆలోచనలు నాకు వస్తున్నాయా అనేది కూడా అడగండి. ఈ 6 ప్రశ్నలు రోజుకి 4 సార్లు మీరు గనక అడిగితే మీ ఫీలింగ్, మీ ఎమోషన్స్ని బాగా అర్థం చేసుకుంటారు. మీరు ఇలా ఫీల్ అవడానికి కారణాలు కూడా తెలుసుకుంటారు. ఇక్కడ మీరు హానెస్ట్గా ఉండవచ్చు, ఇందులో మీరు సిగ్గుపడడానికి దాయడానికి ఏమీ లేదు. మీతో మీరు హానెస్ట్గా ఉండి ఈ ఎక్సర్సైజ్ చేసి చూడండి. ఇలా మీ ఫీలింగ్స్ని, మీ థాట్స్ని మానిటర్ చేసుకున్నాక నెక్స్ట్ సీక్రెట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. అదే secret 2, detangle dense energy. మీరు ఫస్ట్ సీక్రెట్లో చేసిన ఎక్సర్సైజ్లో చాలా హైస్, చాలా లోస్ చూసే ఉంటారు. మీ ఫీలింగ్స్లోని నెగిటివిటీని కూడా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. సో ఈ స్టెప్లో మనం అలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేసి వాటిని దారిలో నుంచి తీసిపాడేయాలి.
ఒక విషయం మాత్రం మనం ఒప్పుకోవాలి, మనం ఉంటున్న, మనం చూస్తున్న ఈ లైఫ్ని మేనిఫెస్ట్ చేసుకుంది మనమే. నిజం, మనం మేనిఫెస్ట్ చేసుకున్న నిజంలోనే మనం బ్రతుకుతున్నాం. మీరు అనుకోవచ్చు, నేను బంగ్లాలు కార్లు మేనిఫెస్ట్ చేశాను, మరి నేను అలాంటి వాటిలో లేను కదా అని. చెప్పే కదా, మేనిఫెస్ట్ చేసుకున్నాక మళ్ళీ మన వల్ల కాదు అనే అనుకుంటాం. అదే నెగిటివ్ మేనిఫెస్టేషన్. అండ్ ఆ నెగిటివ్ మేనిఫెస్టేషన్లో ఇప్పుడు మనం క్లియర్గా బ్రతుకుతున్నాం. సో ఈ స్టెప్స్లో మనం చూసిన నెగిటివ్ ఫీలింగ్స్ని తీసిపాడేయాలి. ఎలా? మనం అన్కాన్షియస్గా మనకి తెలియకుండానే కొన్ని ఫాల్స్ బిలీఫ్స్ని నమ్ముతాం. అండ్ అది మన ప్రతిరోజు తీసుకునే డెసిషన్స్ మీద ప్రభావం చూపిస్తుంది. ఉదాహరణకి, నేను ఇంట్రోవర్ట్ని, మాట్లాడాలంటే నాకు సిగ్గు అనే ఒక ఫాల్స్ బిలీఫ్ని నమ్మేసామనుకోండి, లైఫ్లో ఇంకా ఎవరితో అయినా సరే మాట్లాడాలి అంటే సబ్కాన్షియస్గా మనం అలా మాట్లాడలేము అని మనకి మనమే చెప్పుకుంటాం. దీనివల్ల లైఫ్లో ఎదిగే ఆపర్చునిటీస్ని పోగొట్టుకుంటాం. ఇలాంటి బిలీఫ్సే కాదు, మన ఫ్రెండ్స్లో కొంతమంది ఉంటారు, నాకు కారు తోలడం రాదు అనే ఫాల్స్ బిలీఫ్లో ఉంటారు. ఇంకా కారు నేర్చుకున్న ప్రతిసారి అదే భయంలో ఉంటారు. కానీ ఆ నెగిటివ్ సెల్ఫ్ బిలీఫ్ని తప్పు అని ప్రూవ్ చేయడానికి మనకి కారు నేర్పించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వల్ల మనం ఇది బ్రేక్ చేస్తాం. కానీ ఇది అన్నిసార్లు కుదరదు. అన్నిసార్లు మన పక్కన ఒకరు ఉండి ఈ బిలీఫ్ తప్పని చెప్పరు. సో మనకి వచ్చిన లో ఫీలింగ్ తాలూకు నెగిటివ్ బిలీఫ్ are false బిలీఫ్ని తెలుసుకుని దాన్ని తప్పని చెప్పడం, దానికి ఆపోజిట్ బిలీఫ్ కరెక్ట్ అని నమ్మడం మొదలు పెట్టాలి. మనకి ఈ పని చేయడం రాదు, ఇది చేయలేను అంటే, లేదు చెయ్యొచ్చు, చాలామంది చేశారు, మనం కూడా చెయ్యొచ్చు అనే మనకి పనికి వచ్చే ఎగ్జాంపుల్స్ తీసుకుని మన బిలీఫ్స్ని మనమే మార్చుకుని ముందుకు వెళ్ళాలి. పదే పదే మీ సెల్ఫ్ బిలీఫ్ని దెబ్బతీసే ఫాల్స్ బిలీఫ్ వచ్చినప్పుడు దాన్ని పరీక్షించి అది తప్పని ప్రూవ్ చేసే ఆలోచన మీరు తప్పకుండా చేయాలి. Secret number 3, manage triggers with pattern interrupts. So first step and second స్టెప్లో మీరు మీ ఆలోచనలు, ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్లోకి డీప్ డైవ్ చేశారు. ఈ స్టెప్లో మళ్ళీ అలాంటి నెగిటివ్ ఎమోషన్స్ రాకుండా, వచ్చినా కూడా పెద్ద ఇంపాక్ట్ ఉండకుండా ఏం చేయాలో తెలుసుకుందాం. ఈ పుస్తకంలో రచయితలు ఏమంటారంటే, మనిషి అన్నవాడు రోజులో 3 విన్స్ చూడాలి. మొదటి విన్ ఫిజికల్, అంటే walking, running, gym, playing some game. Next mental, అంటే డ్రాయింగ్, రీడింగ్, రైటింగ్, క్రియేటింగ్ ఇలాంటివి. మూడో విన్ స్పిరిచువల్, అంటే నచ్చిన దేవుడికి ప్రేయర్, మెడిటేషన్, ఏదైనా స్పిరిచువల్ బుక్ చదవడం ఇలాంటివి. సో ఈ 3 విన్స్ ప్రతిరోజు మనం చేసామనుకోండి, మనకు వచ్చే నెగిటివ్ థాట్స్ తగ్గుతాయి. ఈ 3 విషయాలు అంటే ఫిజికల్, మెంటల్ అండ్ స్పిరిచువల్కి సంబంధించి ఒక 9 విషయాలు తెలుసుకోండి. అంటే ఒక్కొక్క దాంట్లో నుంచి 3 3 3 తీసుకోండి. ఈ 9ంటిని మైండ్లో పెట్టుకోండి. మీరు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఈ మూడింట్లో ఏదో ఒకటి చేయండి. మీరు పనిలో ఉన్నప్పుడు మీకు నెగిటివ్ థాట్స్ వస్తే ఏదైనా పాజిటివ్ థాట్ చదవండి, లేకపోతే మన Telugu geeks ఒక పాజిటివ్ వీడియో చూడండి, లేకపోతే ఒక మంచి పుస్తకం చదవండి. సో ఇలా ఏదైనా సరే కొన్ని ట్రిక్స్ని పెట్టుకోండి. నెగిటివ్ థాట్ వచ్చిన ప్రతిసారి ఈ 9 ట్రిక్స్లో నుంచి ఒకటి తీసుకుని దాన్ని ప్రాక్టీస్ చేయండి. నేనైతే మెంటల్ ప్రాక్టీస్ చేయమని చెప్తాను.
మీరు ఓడిపోతాను అనే థాట్ వచ్చినప్పుడు మీరు గెలిచిన విషయాల్ని, ఆ మూమెంట్స్ని తలుచుకోండి. ఇలా మనకు వచ్చే నెగిటివ్ థాట్ని మెంటల్ ట్రిక్స్తో మనం మార్చుకోవచ్చు. And secret number 4, seek self love. మొదటి 3 సీక్రెట్స్లో మన థాట్స్ ఎలా ఉన్నాయో అబ్జర్వ్ చేసాం. నెగిటివ్ థాట్స్ని ఎలా తీసేయాలనేది చూసాం. అంతేకాకుండా మెంటల్ ట్రిక్స్తో ఎలా నెగిటివ్ థాట్స్ నుంచి బయటకు రావాలో కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ సీక్రెట్లో మనం సెల్ఫ్ లవ్తో ఎలా ఏదైనా మేనిఫెస్ట్ చేయగలమో తెలుసుకుందాం. కోపం బాగా వచ్చినప్పుడు మన బ్రెయిన్ ఒక న్యాచురల్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది, మన కంట్రోల్లో లేనట్టు వ్యవహరిస్తుంది. అదే బాధలో ఉన్నప్పుడు ప్రపంచంలో అందరికంటే నాకే ఎక్కువ బాధ ఉంది అన్నట్టు మనం ఫీల్ అవుతాం. సో ఈ కోపం, బాధ అనేవి ఒక higher level of emotions. And ఈ హయ్యర్ లెవెల్ ఆఫ్ ఎమోషన్స్ మన మైండ్ని ఆటో పైలట్ మోడ్లోకి తీసుకువెళ్ళిపోతాయి. అయితే కోపం, బాధ అనేవి కొంచెం నెగిటివ్ ఎమోషన్స్. సో మనకి ఇక్కడ కావాల్సిన ఒక higher level of emotion love. మనం ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళని మనం ఎలా ఉన్నా ఏం చేస్తున్నా యాక్సెప్ట్ చేస్తాం. అండ్ వాళ్ళకి మంచి మాత్రమే జరగాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాం. అండ్ అలాగే మనల్ని ఎవరైనా ప్రేమించినప్పుడు మనం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం, వాళ్ళతో ఒక మంచి పాజిటివిటీ ఉంటుంది. ముఖ్యంగా ఒక తల్లి ప్రేమలో మనకి చాలా హ్యాపీనెస్ ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా బయట నుంచి, బయట వ్యక్తుల నుంచి వచ్చే ఎమోషన్. అయితే పుస్తకంలో రచయిత ఏమంటారంటే ఇదే ఎమోషన్ని మన మీద మనమే ప్రయోగించుకుంటే సరిపోతుంది అని. అంటే సెల్ఫ్ లవ్, మనల్ని మనమే ప్రేమించుకుంటే మనల్ని మనమే యాక్సెప్ట్ చేస్తాం, మనకి మంచి జరగాలని మనమే ఎక్స్పెక్ట్ చేస్తాం. మీరు అనుకోవచ్చు, నాకు నా మీద ప్రేమ ఉంది, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, అయినా లైఫ్లో సక్సెస్ అవ్వలేదు అని. చాలాసార్లు మనం లైఫ్లో ఒక ఫెయిల్యూర్ చూస్తే యాక్సెప్ట్ చేయం. మన మైండ్లో మనం అన్హ్యాపీనెస్లోకి వెళ్ళిపోతాం, ఒక బాధలోకి వెళ్ళిపోతాం. దీనివల్ల తెలియకుండా మన లైఫ్ ఇలాగే ఉంటుంది అనే మేనిఫెస్టేషన్లోకి మనం వెళ్ళిపోతాం. సో అందుకే ఇలాంటి సమయాల్లో కూడా మనల్ని మనం ప్రేమించుకుంటే మన మేనిఫెస్టేషన్ మనకి పని చేస్తుంది. Develop self love by investing in activities that care for your mind, body and spirit. Me mind, body and స్పిరిట్కి ఉపయోగపడే పనులు చేయండి. రుచికరమైన ఫుడ్ తినడం మీకు నచ్చకపోవచ్చు, కానీ ఆరోగ్యకరమైన ఫుడ్ తినడం మీకు మీ మీద ప్రేమని పెంచుతుంది. అలాగే మంచి నిద్ర, స్పిరిచువల్ ప్రాక్టీసెస్, మనకి నచ్చే మనుషులు, ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్తో మాట్లాడడం, ఇలాంటివన్నీ మీ మీద మీకే ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని పెంచుతాయి. సో ఇలా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ మంచిని మీరే కోరుకోండి. ఈ సెల్ఫ్ లవ్ని పాటించడం మొదలుపెట్టండి. Secret 5, embrace intentional energy to start manifesting. మేనిఫెస్టేషన్లో చాలా ముఖ్యమైన స్టెప్ ఇది. ఎప్పుడైతే ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో, అంటే మంచి ఉద్దేశంతో, మంచి మనస్సుతో ఒక కోరిక కోరుకుంటామో ఆ కోరిక తీరే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో అది ఎలా అనేది స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చూద్దాం. ఒక పెన్ అండ్ పేపర్ తీసుకోండి, మీ పాజిటివ్ కోరికని కోరుకోండి, అక్కడ రాయండి. ఆ కోరికలో మీ ఉద్దేశం మంచి మాత్రమే ఉండాలి, పాజిటివ్ ఇంటెంట్ ఉండాలి. సో ఆలోచించి రాయండి. సో మీ కోరికని చెక్ చేసుకోండి. ఇంటెన్షన్ అంటే ఉద్దేశంలో ఎక్కడైనా తప్పు ఉంటే మళ్ళీ ఆలోచించి అసలు తప్పు లేని మంచి ఇంటెన్షన్తో ఉన్న కోరికనే రాసుకోండి.
స్టెప్ 2, మీ గోల్ని ఒక స్టేట్మెంట్లా రాసుకోండి. ఉదాహరణకి మీరు ఒక మంచి జాబ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. నాకు నా ఫ్యామిలీకి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఉద్యోగం చేస్తున్నాను అని ఒక స్టేట్మెంట్ రాయండి. ఇది మీ మైండ్ని ఒక బిలీవబుల్గా ఉంచుతుంది, మీకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. స్టెప్ 3, ఇప్పుడు దాని కింద ఆ గోల్లో ఇంకేం ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి అనేది ఒకసారి చూడండి. మీ గోల్ని ఎక్స్పాండ్ చేయండి. ఉదాహరణకి మీ సోల్మేట్ని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి వాల్యూస్ ఉండాలి, ఎలాంటి అపీరెన్స్ ఉండాలి అనేది క్లియర్గా రాసుకోండి. అలాగే మీ గోల్ ఏదైనా దాన్ని కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్పాండ్ చేయండి. స్టెప్ 4, ఇప్పుడు మీ పాజిటివ్ గోల్ అండ్ దాని డీటెయిల్స్ మీకు తెలుసు. ఇప్పుడు నిద్ర లేచిన మొదటి 15 నిమిషాలు, అలాగే నిద్రపోయే ముందు ఒక 15 మినిట్స్ ఆ గోల్ని సాధించినట్టు, సాధించిన తర్వాత మీ లైఫ్ ఎలా ఉందనేది ఊహించుకుంటూ మెడిటేట్ చేయండి. స్టెప్ 5, ఇప్పుడు మీరు మీ లైఫ్తో ముందుకు వెళ్ళిపోండి. సెల్ఫ్ లవ్తో, హై లెవెల్ ఎనర్జీతో మీ రోజువారీ పనులు చేయండి. మీరు అనుకున్న అద్భుతం మీకు జరుగుతుంది. Secret 6, create a manifestation blueprint for action steps. Already me goal ఏంటి ఇవన్నీ కూడా రాసుకున్నారు. ఈ స్టెప్లో మీరు చేయాల్సింది ఆ గోల్ని సాధించడానికి మీరు చేయాల్సిన పని ఏంటి, ఏం టాస్కులు చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు కూర్చుని రాసుకోండి. ఉదాహరణకి మీరు ఒక ఫిలిం డైరెక్టర్ అవ్వాలి అంటే మీరు చేయాల్సిన టాస్క్స్ ఏంటి, రైటింగ్, ఫిలిం మేకింగ్ గురించి, ప్రొడక్షన్ గురించి, ఇలా చాలా టాస్కులు ఉంటాయి. ఇవన్నీ టాస్కుల కింద పెట్టుకుని కంప్లీట్ చేయాలి. అండ్ ఇందులో మనం కొంచెం ఓపెన్ మైండెడ్గా ఉండాలి. ఎందుకంటే అనుకున్నట్టు అన్నీ జరగవు. అప్పుడు మనం హోప్ కోల్పోకూడదు. నమ్మకం అంటే ఫేత్తో మనం పెట్టుకున్న టాస్కుల మీద మనం ఆలోచనలు పెట్టుకుని మళ్ళీ పని చేయాలి. Secret 7, rewrite the remaining rules. So మనం చాలా వరకు మన బిలీఫ్ సిస్టమ్ని మార్చుకున్నాం, కొత్త రూల్స్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక గైడెడ్ మెడిటేషన్, ఒక ఇమాజినేషన్ లాంటిది చేయాలి. ఇందులో మీరు కూర్చుని మెడిటేషన్ చేస్తూ ఇమాజిన్ చేసుకోండి. ఒక బాక్స్లో నుంచి పేపర్స్ తీస్తున్నారు. అందులో మనం వాడిన పాత రూల్స్ ఉన్నాయి, ఆ పేపర్ మీద రాసి ఉన్నాయి. ఉదాహరణకి 8ంటికి మీరు లేస్తున్నారు అని ఆ పేపర్ మీద రాసి ఉంది. దాన్ని ఎరేజ్ చేసి అదే పేపర్ మీద ఉదయం 6 గంటలకే లేస్తున్నానని రాయండి. ఇలా రాసి మళ్ళీ ఆ బాక్స్లో పెట్టేయండి. ఇలా ప్రతిరోజు ఒక టైం పెట్టుకుని ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా ఒక 5 మినిట్స్ ఈ ఇమాజినేషన్ లేదా గైడెడ్ మెడిటేషన్ని చేయండి. మీ బిలీఫ్ సిస్టమ్ ఇంకా స్ట్రాంగ్గా మారిపోతుంది. అలా మీరు మార్చుకున్న అన్ని రూల్స్ని రీరైట్ చేసి ఆ బాక్స్లో పెట్టేయండి. దాన్నే ఇమాజిన్ చేసుకోండి. ఇప్పుడు మీరు పెట్టుకున్న కొత్త రూల్స్లో కూడా కొన్ని సెట్ అవ్వలేదు, అప్పుడు మళ్ళీ దాని మీద ఇంకొక సెట్ అయ్యే రూల్ రాయండి. సో ఇది ప్రతిరోజు చేయాల్సిన ఒక ఇమాజినేషన్ ఎక్సర్సైజ్ లేదా గైడెడ్ మెడిటేషన్. దీంతో మీ బిలీఫ్ సిస్టమ్ ఇంకా బలంగా మారుతుంది. Secret 8, embody your future self. ఇప్పుడు చివరి సీక్రెట్ ఆఫ్ మేనిఫెస్టేషన్ తెలుసుకుందాం. అదేంటంటే మీ ఫ్యూచర్ సెల్ఫ్ని ఇమాజిన్ చేసుకోవడం. మీరు అనుకున్న సక్సెస్ని చూసిన ఆ ఫ్యూచర్ సెల్ఫ్ని ఒకసారి ఊహించుకోండి. టైం ట్రావెల్లో అతన్ని మీ దగ్గరికి రమ్మనండి. అతను ఎలాంటి డ్రెస్సులు వేసుకున్నాడు, అతని హావభావాలు ఎలా ఉన్నాయి, అతను పెట్టుకున్న వాచ్ ఏంటి, అతను పెట్టుకున్న కళ్ళజోడు ఏంటి, ఎంత రిచ్గా ఉన్నాడు అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. రోజులో ఒక్కసారి అతన్ని పిలవండి, మీతో మాట్లాడమనండి. మీరు ప్రజెంట్లో ఎదుర్కొంటున్న సమస్యల్ని అతనికి అంటే మీ ఫ్యూచర్ సెల్ఫ్కి చెప్తున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. అతను ఈ సమస్యల్ని ఎలా అధిగమించాడో చెప్పమనండి.
తెలుసుకోండి. ఇలా మీ ఫ్యూచర్ సెల్ఫ్తో మాట్లాడండి. ఇప్పుడు మీకు మీ ఫ్యూచర్ సెల్ఫ్ చెప్పిన మాటలతో ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఈజీగా పక్కకు తోసేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ 8 స్టెప్స్తో, ఈ 8 పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్తో మీరు అనుకుంది మీరు దక్కించుకోండి. ఒకసారి ఈ వీడియో ముగించే ముందు రివైజ్ చేసేద్దాం మనకి బాగా గుర్తుండడానికి. సీక్రెట్ 1, కూర్చోండి, మీ థాట్స్ని చూడండి, మీ థాట్స్ నెగిటివా పాజిటివా తెలుసుకోండి, ఎందుకు అలాంటి థాట్ వచ్చిందనేది అబ్జర్వ్ చేయండి, ఈ ఫీలింగ్కి గల కారణాలు ఏమిటని అడగండి. సీక్రెట్ 2, మనకి వచ్చిన నెగిటివ్ థాట్కి గల ఫాల్స్ బిలీఫ్ ఏంటి అనేది ఆలోచించి ఆ ఫాల్స్ బిలీఫ్ని తీసేసి మనకు ఉపయోగపడే కొత్త ట్రూ బిలీఫ్ని బయటకు తీసుకురావాలి. సీక్రెట్ 3, ఇక్కడ మీకు నెగిటివ్ థాట్స్ నుంచి బయటపడడానికి కొన్ని యాక్టివిటీస్ని పెట్టుకోండి. ఫిజికల్, మెంటల్ అండ్ స్పిరిచువల్, ఈ మూడింట్లో నుంచి కొన్ని యాక్టివిటీస్ పెట్టుకుని వాటిని ఫాలో అవ్వండి. సీక్రెట్ 4, ఈ స్టెప్లో మనల్ని మనం ప్రేమించుకోవడం మొదలు పెట్టాలి. ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళని మనం యాక్సెప్ట్ చేస్తాం అండ్ వాళ్ళలోని ఫ్లాస్ని కూడా మార్చుకునే ప్రయత్నం చేస్తాం. అందుకే సెల్ఫ్ లవ్ మనం ప్రాక్టీస్ చేయాలి, మనల్ని మనం యాక్సెప్ట్ చేయాలి. సీక్రెట్ 5, ఈ స్టెప్లో ఒక పేపర్ మీద మీ గోల్ని రాయండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ రాయండి. మెడిటేషన్లో ఆ గోల్ని రీచ్ అయినట్టు అయిన తర్వాత ఎలా ఉంటుంది అంతా ఇమాజిన్ చేసుకోండి. సీక్రెట్ 6, ఇక్కడ ఒక స్టెప్ బై స్టెప్గా మన టాస్క్స్ని పెట్టుకోండి, ఆ టాస్క్ల్ని కంప్లీట్ చేసే మార్గాల్ని వెతుక్కోండి. సీక్రెట్ 7, ఈ స్టెప్లో ఇమాజిన్ చేసుకోండి, ఒక బాక్స్లో పేపర్స్ ఉన్నాయి, అందులో మీ పాత రూల్స్ అన్నీ రాసున్నాయి. వాటిని చెరిపేస్తూ కొత్త రూల్స్ రాస్తున్నట్టు ఆ బాక్స్లో మళ్ళీ పెట్టి మూసేస్తున్నట్టు ఊహించుకోండి. ఇలా మీ కొత్త బిలీఫ్ సిస్టమ్ని బిల్డ్ చేసుకోండి. సీక్రెట్ 8, ఇప్పుడు మీరు ఫ్యూచర్లో సక్సెస్ఫుల్ అయ్యాక ఆ మనిషి ఎలా ఉంటాడో ఒకసారి ఊహించుకోండి. అతన్ని టైం ట్రావెల్ చేసి మీ దగ్గరికి మళ్ళీ రప్పించుకోండి. అతన్ని మీతో కూర్చోబెట్టుకుని మీరున్న కష్టాల్ని, మీరున్న క్లిష్టమైన సిచ్యువేషన్స్ని ఎలా అధిగమించాలనేది అడిగి తెలుసుకోండి. ఇలా మీరు 8 స్టెప్స్తో మీరు అనుకుంది ఏదైనా సరే మేనిఫెస్ట్ చేసుకోండి. ఈ వీడియో కొంచెం పెద్దది అండ్ ఎక్కడ దాకా చూసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియోని ఇక్కడ ముగిస్తున్నాను. And thank you so much for watching our videos and supporting us. Jai Hind.